Hi hello friends, welcome back to our channel Jyothis Telugillu. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఫ్రెండ్స్, ఇవాళ ఈ రెసిపీ వచ్చేసి మన ఫేవరెట్ dosa recipe అండి. ఇలాంటి dosaకు మనం మినపప్పే యూజ్ చేయని అవసరం లేదు. సో మినపప్పు లేకుండా dosa ఎలానా అనుకుంటున్నారా? టేస్ట్ కూడా అద్దరిపోతుందండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఇలాంటి dosa ట్రై చేయాలనుకుంటే మాత్రం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రాసెస్ మొత్తం డీటెయిల్గా నేను చెప్తున్నాను. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ dosaకు మనం వాడే బియ్యం వచ్చేసి ఇడ్లీ బియ్యం అండి. మనం రెగ్యులర్గా యూజ్ చేసే బియ్యం అయితే కాదు. కొందరు రేషన్ బియ్యం కూడా వాడతారు కదా. సో అవి ఏమీ కాకుండా ఇడ్లీ బియ్యం అండి. మనకు ఏ కిరాణా షాపులైనా ఉంటాయి. సో ఆ ఇడ్లీ బియ్యము ఒక గ్లాసుకి వన్ అండ్ హాఫ్ స్పూన్ మెంతులు నానబెట్టుకోవాలండి. సో నేనైతే ఇక్కడ మార్నింగ్ dosa వేసేసుకోవాలంటే ముందు రోజు మార్నింగ్ మనం ఇవన్నీ నానబెట్టుకోవాలి. సో రెండు గ్లాసుల బియ్యానికి మూడు స్పూన్ల మెంతులు, అలాగే హాఫ్ లీటర్ కర్డ్ అయితే సరిపోతుందండి. సో వీటన్నిటి నేను ముందు రోజు మార్నింగ్ నానబెట్టుకొని అదే రోజు నైట్ గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. వీటన్నిటిని గ్రైండ్ చేసేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ మనము dosa వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇదే బ్యాటర్ మనము ఇడ్లీగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనము కొంచెం రైసు, కొంచెం మెంతులు, కొంచెం కర్డు, అవసరమైతే కొంచెం వాటరు ఇలా వేసుకుంటూ మనము ఫైన్ పేస్ట్ అయితే చేసేసుకోవాలండి. చాలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది మనకు చాలా ఈజీగా అయిపోతుందండి. మనకు క్వాంటిటీ మినపప్పు వేయడం వల్ల కొంచెము ఎక్కువ టైము పడుతుంది మనకు గ్రైండ్ చేసుకోవడానికి. ఈ రైస్ అయితే చాలా ఈజీగా త్వరగా మనము గ్రైండ్ చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. ఈ గ్రైండ్ చేసుకునేటప్పుడే మనకు అవసరమైనంత సాల్ట్ వేసేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి అండి. ఇలా మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత మనము మంచిగా కలుపుకొని దానిని అలాగే ఒక ట్వెల్వ్ అవర్స్ అయితే ఉంచుకుంటే మంచిగా పులిస్తే dosa అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. Dosa బ్యాటరు ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనము కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఇలా ఉంటే dosa అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ dosa వేస్తున్నాను. ఈ dosa వచ్చేసి మనము స్ప్రెడ్ చేసి అట్లా వేసుకోకుండా ఇలా దగ్గరగా కొంచెం చిన్నగా దోశలు మందంగా వేసుకుంటే ఆ dosa అనేది ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ఈ dosa అనేది ఇలా మందంగా మనము ఇలా వేసుకుంటేనే బాగుంటుంది. సో ఇలా dosa వేసిన తర్వాత దానిపైన లిడ్డు పెట్టి క్లోజ్ చేసి మనము మీడియం ఫ్లేమ్లో dosa అనేది చేసుకోవాలండి.
ఇలా వన్ సైడ్ అయిపోయిన తర్వాత సెకండ్ సైడ్ కూడా మనం ఇలా మూత పెట్టేసి మనము dosa అనేది ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా బాగుంటుంది. సో దోశలు రెగ్యులర్గా వేసుకునే దోశలు కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇలాంటి దోశలకు మనము కొబ్బరి చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. అదే అండి, కొంచెం పచ్చిమిర్చి ఫ్రై చేసేసుకొని అందులో పల్లీలు, కొంచెం కొబ్బరి, కొంచెం చింతపండు, సరిపడా సాల్ట్ వేసేసుకొని మనము గ్రైండ్ చేసి పెట్టుకుంటే ఆ చట్నీ సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ దోశకు. ఫైనల్లీ మన ఎమ్మి ఎమ్మి దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. ఊతప్పం లాగా ఉంటుంది, కానీ dosa అనేది టేస్ట్ డిఫరెంట్గా టేస్టీగా ఉంటుందండి. సో ఇందులోకి నేను చెప్పిన పల్లీ కొబ్బరి చట్నీ కాంబినేషన్ అయితే అద్దరిపోతుంది. సో దీనితో పాటు మనము ఈ చట్నీలో కొంచెం గీ వేసుకుంటే ఆ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి dosa. ఖచ్చితంగా మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి dosa ఈ చట్నీకి కొంచెం గీ వేసుకొని పిల్లలు మళ్ళీ మళ్ళీ అడిగి తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది dosa. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఇలా ఇడ్లీ బియ్యంతో మినపప్పు లేకుండా dosa ట్రై చేశారో నాకు కమెంట్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe my channel friends. Thank you for watching my video. Bye bye.